ఏ పని చేసినా అందులో స్వార్థాన్ని ఆశించే వ్యక్తులున్న నేటి రోజుల్లో ఎలాంటి స్వార్థం ఆశించకుండా తన దాతృత్వాన్ని చాటుకున్నారు NELLOREలోని మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్. NELLORE నగరాన్ని గ్రీన్ సిటీగా మార్చాలి అన్న పురపాలక మంత్రి నారాయణ ఆశయాలకు అనుగుణంగా నగరంలో పలు విగ్రహాల నిర్వహణను ఇంతియాజ్ తన భుజాలపైకి ఎత్తుకుని ఆదర్శంగా నిలిచారు. NELLORE నగరాన్ని గ్రీన్ సిటీగా మార్చాలి అన్నది రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆశయం. అందులో భాగంగా ఆయన అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. నగరాన్ని పోస్టర్ ఫ్రీ సిటీగా ఇప్పటికే మార్చేశారు. ఇంకా అనేక కార్యక్రమాలకు రూపకల్పన చేశారు. మంత్రి నారాయణ ఆశయానికి చేదోడుగా నిలిచారు మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్. నగరంలోని ఐదు విగ్రహాల ఐలాండ్స్ నిర్వహణకు ముందుకొచ్చారు. నర్తకి సెంటర్లోని ఏసీ సుబ్బారెడ్డి విగ్రహం, గాంధీబొమ్మ సెంటర్లోని మహాత్మాగాంధీ విగ్రహం, వీఆర్సీ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, మద్రాస్ బస్టాండ్ వద్దనున్న పండిట్ జవహర్లాల్ నెహ్రూని విగ్రహం, ఆర్టీసీ కూడల్లోని ఇందిరాగాంధీ విగ్రహాల ఐలాండ్స్ నిర్వహణ బాధ్యతలకు ముందుకొచ్చి పనులు ప్రారంభించారు. ముందుగా ఇవాళ ఏసీ సుబ్బారెడ్డి విగ్రహం ఐలాండ్ వద్ద పనులు ప్రారంభించారు. ఐలాండ్ చుట్టూ నూతనంగా కొత్త రైలింగ్ ఏర్పాటు చేయించేందుకు పాత రైలింగ్ను తొలగించారు. గ్రీనరీ పనుల్లో భాగంగా పలు మొక్కలను నాటించారు. మెట్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఐదు విగ్రహాల ఐలాండ్స్ రోజువారీ నిర్వహణ బాధ్యతలను ఇకపై తానే చూసుకుంటానని ఈ సందర్భంగా ఇంతియాజ్ వెల్లడించారు. తనకు ఈ అవకాశం ఇచ్చిన మంత్రులు doctor Ponguru Narayana, Anam Ramanarayana Reddy, M P Vemireddy Prabhakar Reddy, rural M L A Kotamreddy Sridhar రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. విగ్రహాల ఐలాండ్స్ ను గతంలో ఎప్పుడూ లేనంతగా అందంగా తీర్చిదిద్దామని పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆనంవాళ్ళ సెంటర్ కాడ ఈ స్టాచ్యూకి మనం మెయింటెనెన్స్ చేసుకోవడం తీసుకోవడం జరిగింది. NELLOREలో ఉండే ఐదు స్టాచ్యూస్కి ఇదే విధంగా ఆనంవాళ్ళ సెంటర్ది మరియు గాంధీ బొమ్మ, అదేవిధంగా మద్రాస్ బస్ స్టాండు, ఆర్టీసీ బస్ స్టాండ్ది ఇదే విధంగా లైన్ లైన్ మేము తీసుకోవడం జరిగింది మెయింటెనెన్స్. సో ఇక్కడ ఈరోజు మనం ఈరోజు నుంచే స్టార్ట్ చేసాం. ఇక్కడ స్టీల్ రైలింగు, అదేవిధంగా చెట్లు అయితే కానీ, ఎలక్ట్రికల్ వర్క్ అయితే కానీ, లైటింగు, అదేవిధంగా మనం ప్రతి ఒక్కటి పెద్ద పెద్ద మంచి చెట్లు వేయడం జరిగింది. పశువులు తినకుండా ఉండే చెట్లు అంటే యాజ్ పర్ మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినట్టు, కమిషనర్ గారు చెప్పినట్టు మేము ఆ టైప్ ఆఫ్ చెట్లు తేవడం జరిగింది. ఇక్కడ ఒక మంచి వాతావరణంగా ఒక బాగా ఒక వెరైటీగా చేయాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసాం వర్క్. మనం ఈ డెవలప్మెంట్కి NELLORE గ్రీన్ సిటీగా మారాలని చెప్పేసి మా పెద్దలు ఎవరైతే నారాయణ గారు వీళ్ళందరూ ప్లాన్ చేసి ఒక NELLOREని ఒక మెట్రో సిటీ లాగా చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ చేస్తున్నారు. సో దాంట్లో ఒక మాకు ఇచ్చిన ఈ అవకాశానికి మన మంత్రులు ఆనం రామనారాయణ గారికి, అదేవిధంగా మన మంత్రులు పొంగునూరు నారాయణ గారికి, అదే అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ, మరియు రూరల్ ఎమ్మెల్యే గారికి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మున్సిపల్ కమిషనరు మరియు మేయర్ గారికి అందరికీ ధన్యవాదాలు కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చి, అంటే ఇది కూడా ఎంత మంచి అవకాశం ఇక్కడ చేసేదానికి మనకు మదీనా వాచ్ ఫ్యామిలీకి ఇచ్చారని అది నేను ఎంతో గర్వపడుతున్నాను. అదే ఇదే విధంగా నేను దీనికి వేసిన చెట్లకి ప్రతిరోజు గమనించుకుంటా మా ఒక టీంని పెడతాను. వీళ్ళు వచ్చేసి నీళ్ళు వేసుకోవడం, దానికి ఏదన్నా కానీ ప్రాబ్లం ఉంటే ఆడాడికి మొత్తం రెక్టిఫై అయ్యేటట్టు, అంటే ఏది వేసేసామో చెట్లు మెయింటెనెన్స్ లేకుండా వెళ్ళిపోయామో అని అట్ట కాకుండా నేను ఒక్కొక్క సెంటర్కి ఒక్కొక్క పర్సన్ని పెట్టి దానికి డైలీ క్లీనింగు మరియు నీళ్ళు వేయడానికి కూడా ఫెసిలిటీ పెడతానని చెప్పేసి ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆనం వాళ్ళ ఫ్యామిలీకి కూడా చాలా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. ఎందుకంటే వాళ్ళు కూడా దగ్గర ఉండి మాకు సపోర్ట్ చేస్తున్నారు. ఈ ఎంతో ఈ మన గ్రీన్ సిటీ లాగా చేసేదానికి నారాయణ గారు, వీళ్ళు పెద్ద పెద్ద మినిస్టర్లు అందరూ కలిసి ఏదైతే ప్లాన్ చేస్తున్నారో దాంట్లో ఒక భాగం మా మదీనా ఫ్యామిలీకి ఇచ్చిన దానికి నేను ఎంతో హ్యాపీగా వాళ్ళకి ధన్యవాదాలు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్తే అండి.
NELLORE ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మన మదీనా వాచ్ గ్రూప్ తరపున మనము ఇక్కడ ఏసీ సెంటర్ నుంచి మనము ప్రారంభించాము. ఏదైతే మనము ఒక నెల ముందర మనకు నారాయణ గారు కావచ్చు, ఆనం రామనారాయణ గారు కావచ్చు, మనకి ఈ పర్మిషన్ ఇవ్వడం జరిగింది ఐదు స్టాచ్యూస్కి. సో దానివల్ల ఇప్పుడు మనం ఏంటంటే ఏసీ సెంటర్లో ఆనం సుబ్బారెడ్డి ఏసీ సుబ్బారెడ్డి గారు ఒక విగ్రహం స్టాచ్యూ నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ ఈరోజు ఏంటంటే ప్లాంటేషన్ స్టార్ట్ చేసాము. అలానే రైలింగ్ కావచ్చు, మెట్లు కావచ్చు, అన్నీ ఇక్కడ మొదలు పెట్టాము ఈరోజు నుంచి పనులు. ఒకటి పనులు చేసేసుకుని వెళ్ళిపోవడం కాకుండా ప్రతిరోజు మెయింటెనెన్స్ కూడా మేము తీసుకున్నాము ఈ ఐదు స్టాచ్యూస్కి. అలానే మాకు ఈ అవకాశం ఇచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి మరియు పొంగూరు నారాయణ గారికి చాలా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. అలానే మన ఎంపీ వేమి ప్రభాకర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు కోరుకుంటున్నానండి. అలానే మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారికి కూడా చాలా ధన్యవాదాలండి. మళ్ళీ అలానే కమిషనర్ గారు కూడా శ్రీ సత్య గారికి కూడా చాలా ధన్యవాదాలండి. అలానే ఏంటంటే నారాయణ గారిది ఒక చిన్న డ్రీము, మన ఎంపీ గారిది కూడా చిన్న డ్రీమ్ ఏంటంటే NELLOREని స్మార్ట్ సిటీగా చేద్దామని. దాంట్లో మాకు ఈ యొక్క చిన్న ఒక అవకాశం ఇచ్చిన దానికి చాలా ధన్యవాదాలండి. మనము ఐదు స్టాచ్యూస్కి కూడా చాలా మెయింటైన్ చేస్తున్నాము. ఇందిరాగాంధీ స్టాచ్యూ కావచ్చు, నెహ్రూ స్టాచ్యూ కావచ్చు, అలానే మహాత్మా గాంధీ స్టాచ్యూ కావచ్చు, గాంధీ బొమ్మ దగ్గర ఉండేది, అలానే ఏసీ సెంటర్ది కూడా కావచ్చు. మొత్తం చాలా అంటే ఎంత వైభవంగా ఉంటుందంటే మీరే చూస్తారు. ఈ రోజు నుంచి మనము పనులు స్టార్ట్ చేసాము. ఈ నగరాన్ని మనము ముందుకొచ్చి మనం కూడా చేయాలి. గవర్నమెంట్ చేస్తుంది ఆల్రెడీ, మనం కూడా ముందరకు వచ్చి చేస్తే ఇంకా దీన్ని చాలా సపోర్ట్ చేయొచ్చు.
అట్లానే మనం NELLORE స్మార్ట్ సిటీ చేయాలంటే అది కేవలం మన చేతుల్లో కూడా ఉంటుంది, ఒట్టి గవర్నమెంట్ కాదు. మనం కూడా ముందర వచ్చి చెట్లు అని చెప్పి ఎక్కడైనా మీ సొంత నిధులతో పెయింటింగ్ అని చెప్పి అక్కడక్కడ ఆర్ట్ వర్క్స్ అని చెప్పి మనం కూడా చేయాలా. మనము సొంత నిధులతోనే ఇప్పుడు ప్రారంభించాము. అలానే NELLORE ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఈ దీన్ని ఒకసారి చూసి విచ్చేసి ఒకసారి ముందుకు వచ్చి సపోర్ట్ చేస్తారని ధన్యవాదాలు కోరుకుంటున్నాను. Thank you.